గత సంవత్సరం నవంబర్లో తెలంగాణకు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అహంకార పూరితమైన పాలనను ప్రజలు నిర్ద్వంద్వంగా తిరస్కరించారు. అదేవిధంగా కర్నూలు నగర ప్రజలు కూడా అహంకార బాలల నుండి ప్రజాప్రతినిధులను శాశ్వతంగా ఇంటికి పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బుధవారపేటలోని ఉపవాస వీధిలో జరిగిన జైహూ ప్రజా పలకరింపు యాత్రలో జాతీయ సమాజం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, కర్నూలు అసెంబ్లీ అభ్యర్థి రామయ్య యాదవ్ స్థానిక ప్రజలతో అన్నారు.
ఒకరు నాకు ఇస్తారు, ఒకరు నీకు ఇస్తారు. ఏం బాబు, అవకాశం ఇస్తారా? అవకాశం ఇస్తావా? లేదమ్మా, ఒకరు నీ సెల్ నెంబర్ చెప్తాను. వాట్సాప్ మనం ఏమంటే వాళ్ళు ఉన్నారు, అవునా కదా? అవకాశం ఇస్తారా? రైట్. మనిషి నంబర్ రాసుకో అబ్బాయి. కొత్తగా పార్టీ పెట్టాము. నేను ఉండేది ఈ కంపెనీ. ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. 30 ఏళ్ళ నుంచి వాళ్ళిద్దరికీ ఓట్లు వేస్తున్నాం. ఈయన పోతే ఆయన, ఆయన పోతే ఈయన. వాళ్ళ ధైర్యం కూడా అదే. నా కూతురు వేస్తారు, నీ కూతురు వేస్తారు. నువ్వు మార్చకపోతే ఎన్నేళ్ళు ఉన్నా వాళ్ళే ఉంటారు. ఒక్కసారి అవకాశం ఇస్తారా? అవునా కదా? ఎన్నేళ్ళు వేద్దాం, ఇంకా మార్పు లేకపోతే ఇంతే. ఈవీఎంలో ఫోటో కూడా ఉంటుంది, గుర్తు కూడా మళ్ళీ పంపిస్తాం తర్వాత. మీ పేరు?